ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పదిహేడవ తేదీ నుండి మార్చి ఇరవై మూడవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి పదకొండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ప్రారంభం మీకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రజలు మీ నుండి చాలా స్ఫూర్తిని పొందుతారు. ఈ వారం మీకు అద్భుతంగా ఉంటుంది. సమాజంలో మీ గుర్తింపు చాలా బాగుంటుంది. ప్రజలు మీ సూచనలకి శ్రద్ధ చూపుతారు. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ప్రత్యర్థులపై ఆధిపత్యం చెలాయించరు. ఉద్యోగస్తులకి పదోన్నతులు లభించవచ్చు. పుణ్యక్షేత్రాల్ని సందర్శించే అవకాశం ఉంటుంది. పిల్లల ప్రవర్తనతో సంతోషిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి నుండి తగిన మద్దతు పొందుతారు. అయితే ముఖ్యంగా న్యాయపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులకి కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. అధిక పని కారణంగా విశ్రాంతి లేకపోవడం ఉండవచ్చు. చర్మ వ్యాధులు రావచ్చు. మిమ్మల్ని మీరు బాగా నిరూపించుకోవడానికి మీరు ఒత్తిడిని అనుభవిస్తారు. అనవసరంగా చింతించకండి. రాజకీయ వ్యక్తులతో సాధారణ సంబంధాల్ని కొనసాగించండి. ఈ సమయంలో మీరు మీ కుటుంబానికి చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడంలో పూర్తిగా విఫలమయ్యే అవకాశం ఉంది. దీని కారణంగా మీరు వారి ఆగ్రహాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ వారం మీ కెరీర్లో వృద్ధిని సాధించడానికి చాలా ఆర్థిక పెట్టుబడి అవసరమయ్యే ఏదైనా కార్యాచరణ లేదా ప్రణాళికలో స్వచ్ఛంగా పాల్గొనవచ్చును. అటువంటి పరిస్థితుల్లో దానికి సంబంధించిన ఏదైనా చర్య తీసుకునే ముందు మీరు దాన్ని గురించి సరిగ్గా ఆలోచించాలి. అవసరమైతే మీరు మీ పెద్దల సహాయం కూడా తీసుకోవచ్చు. మీరు మీ విద్యని పూర్తి చేసి ఉద్యోగం పొందాలని కోరుకుంటే ఈ వారంలో మీ జ్ఞానం మరియు కృషి కారణంగా మీరు అనుకూలమైన ఫలితాల్ని పొందుతారు మరియు సమాజంలో ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి ప్రతిరోజు ఇరవై నాలుగు సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.